Hi hello welcome to Nanamma vantakalu. ఇవాళ నేను మీకు ఒక చట్నీ చూపిస్తానండి. మనకు తెలిసిందే క్యాప్సికమ్ టమాటా చట్నీ ఎలా చేసుకోవాలో, ఏమేమి పడతాయి అనేది మీకు చూపిస్తాను. చూడండి. ఇదిగోండి, మనకు కావాల్సినన్ని ఎన్నైనా తీసుకోవచ్చు, మనకి ఇష్టం ఉన్నన్ని టమాటాలు. నేనైతే పావు కిలో కొంచెం ఎక్కువ తీసుకున్నాను టమాటాలు. ఒక మూడు క్యాప్సికమ్ తీసుకున్నాను. పచ్చిమిర్చి మనం ఎంత తగినంత, మనము తినేదాన్ని బట్టి కొన్ని, నేనైతే ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. దీనికి కొంచెం చింతపండు అండి, చాలా కొంచెం చింతపండు, కొంచెం కొత్తిమీర. దీంట్లోకి పల్లీలు, నువ్వులు నేను వేయించి పెట్టుకున్నాను చూడండి, కొంచెం మంచి దోరగా డ్రై రోస్ట్ ఏమేయకుండా. కొన్ని వెల్లుల్లి, నేను సాల్ట్ పసుపు అవన్నీ వేసేటప్పుడు చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే ఇవైతే వేయించుకోవాలి. కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చి వేయించుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి తీసేసి అదే కడాయిలో టమాటాలు, కట్ చేసిన టమాటాలు వేయించుకోవాలి. వాటితో పాటే క్యాప్సికమ్ కూడా వేసేసుకొని అన్నీ ఒక దగ్గర వేయించేసుకోవాలి. ఎలా చేయాలనేది నేను చూపిస్తాను ఇప్పుడు మీకు. చాలా బాగుంటుందండి. ఈ క్యాప్సికంలో ఉన్న మంచి విటమిన్స్, పిల్లలు కొంచెం క్యాప్సికమ్ తినము అంటుంటారు కదా, వాళ్ళకి ఇట్లా చేసి పెడితే మనం ఇది వేసింది అనేది కూడా తెలియదు. చట్నీ దేనికైనా యూజ్ అవుతుంది, రైస్లోకి, దోశలోకి అట్లా చాలా యూజ్ అవుతుంది, యూస్ఫుల్గా ఉంటుంది. మీరు కూడా చూడండి, చూసి చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎప్పుడు రెగ్యులర్గా చేస్తాను, ఇది మీతో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు టమాటాలు అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. కడిగి శుభ్రంగా కడిగి ఈ వెనకాల ఇది కట్ చేసేసుకోవాలి. మరి చిన్నగా కట్ చేయాల్సిన అవసరం లేదు, మనకు ఉడికిపోతాయి కదా. ఇదిగోండి, కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేస్తున్నాను. పచ్చిమిర్చి వేయించుకుందాము. కొద్దిగా వేసాను, ఒక రెండు టీ స్పూన్లంతా. ఈ పచ్చిమిర్చి ఇందులో వేస్తున్నా. ఇదిగోండి వేగాయి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి తీసేస్తున్నా ఇట్లా. ఇదిగోండి చూసారు కదా, ఇట్లా వేయించుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో ఇంకా ఆయిల్ ఏమి వేయట్లేదు, ఇవి టమాటాలు వేస్తున్నాను. అలాగే క్యాప్సికమ్ ముక్కలు ఇట్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని విత్తనాలు అయితే అన్నీ తీసేసుకోవాలండి శుభ్రంగా.
దీంట్లో ఈ చింతపండు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు మనం మూత పెట్టేద్దాము. చూస్తుందా, ఇందులో కొంచెం సాల్ట్ వేద్దామండి. నేనైతే కొంచెం వేస్తున్నాను ఇప్పుడు, తర్వాత మిగతా తర్వాత వేసుకుంటా గ్రైండ్ చేసేటప్పుడు. ఇందులో కొంచెం పసుపు వేస్తున్నాను. ఇది ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గిపోతుంది. ఇది చూస్తుంటే మంచిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు నేను స్టవ్ ఆపేస్తున్నా. ఇవి కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత మనం మొత్తం గ్రైండ్ చేసేసుకుందాము. దీంట్లో ఇప్పుడు వేయించిన పల్లీలు నువ్వులు వేయించేసుకుందాము. ఈ జార్లో వేసేసుకొని గ్రైండ్ చేసేసుకుందాము. చూసింటే ఇది పౌడర్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేసేసుకుందాము. మనం వేయించుకు పెట్టుకున్న మిర్చి, వెల్లుల్లి, కొంచెం సాల్ట్ మనం కొంచెం వేసుకున్నాము, ఇంకొక స్పూన్ వేస్తున్నాను. కొద్దిగా ఇప్పుడు కూడా పసుపు వేసుకుందాము. ఈ కొత్తిమీర కడిగి పెట్టుకున్నాం కదా, నేను పచ్చిది వేస్తున్నాను ఇందులోకి. ఇప్పుడు ఫస్ట్ అయితే ఇది గ్రైండ్ చేసుకుందాం మనము. చూసిండ్రు కదా, ఇది కొంచెం గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు నేను ఇందులో కొంచెము ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర మెంతులు వేయించి చేసుకున్న పౌడర్ వేస్తున్నా. ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను. ఇప్పుడు మనం ఈ టమాటా క్యాప్సికమ్ కూడా కొన్ని కొన్ని వేసుకుంటూ గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి మన పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది ఒక బౌల్లో తీసుకొని మనం తాలింపు వేసేసుకుందాము. ఇదిగోండి తాలింపు రెడీ అయిపోయింది. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు. ఇప్పుడు ఈ తాలింపులో వేసేసుకుందాం మనం.
ఇదిగో చూసిండ్రా, మన క్యాప్సికమ్ టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఇట్లా చాలా యమ్మీగా ఉంది ఇది. చూస్తేనే తినబుద్ధి అయ్యేటట్టుగా మనకు అన్నింటిలోకి యూజ్ అవుతుందండి. రైస్ కానీ చపాతీ కానీ దేనికైనా, దోశ ఇడ్లీ దేనికైనా వాడుకోవచ్చు. ఇది ఇంట్లో ఉందనుకోండి ఉంటుంది. ఒక మనం ఏం తడి లేకుండా చేసేసుకున్నాం, వాటర్ వేయకుండా ఒక ఐదారు రోజులైనా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అంటే పది రోజులకు ఎక్కువ అయినా ఉంటుందండి ఇది. చూడండి, చేయండి. ఇది చాలా మంచిగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం బెల్లం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే చేయలేదు, అది ఇష్టానుసారం అండి. మీరు కూడా చూడండి, చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, అన్నీ మనమే నేను మీకు చూపించినంతే వేసాను. నేను టేస్ట్ చూసి చెప్తాను మీకు ఎలా ఉందనేది. చాలా బాగుందండి. ఎప్పుడైనా మనకు ఇట్లా జలుబు చేసి మంచి ఒక్కను ఏం తినబుద్ధి కాదు అనుకున్నప్పుడైతే చేసుకుంటేనైతే చాలా బాగా బాగుంటుంది. హెల్త్కి హెల్దీ, టేస్టీకి టేస్టీ. మీరు కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. చూడండి, చేయండి, మీరు టేస్ట్ చేయండి. ఇదివరకే చేసిన వాళ్ళకైతే చాలామంది చేసుకుంటారు, చేయని వాళ్ళకు నేను చెప్పేది చూసి చేసుకోండి. నా వీడియోలో వల్ల ఎక్కువ మటుకు మీకు రోటి పచ్చళ్ళు ఎక్కువ వెరైటీలు దొరుకుతాయండి, మీరు చెక్ చేసుకోండి. Thank you for watching.